పాత సామాన్లు అమ్మే బండి పక్కన పాత ఫ్రిడ్జ్. ఈ పాటికి మీకు అర్థమైపోయే ఉంటుంది. ఇంకేముందండి, మన గార్డెన్ ప్రియులకి పండగే కదా. ఇటువంటి వృధాగా పోయేవి మన గార్డెన్ అవసరాలకు ఉపయోగించుకున్నాం అనుకోండి, మనకి చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది కదా. నేను ఎప్పటి నుంచో కావాలనుకుంటున్న ఫ్రిడ్జ్ ఎన్నాళ్ళకి దొరికిందండి. హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardensకి స్వాగతం అండి. మరి ఈ ఫ్రిడ్జ్లో మట్టి అది ఎలా నింపుతున్నాను ఏంటన్నది డీటెయిల్డ్గా మీకు చూపిస్తాను. వృధాగా పోయే చెత్తని అర్థవంతంగా ఉపయోగించుకోవడం పర్యావరణానికి కూడా మంచిదే కదండి.
పాత ఫ్రిడ్జ్ మేడ మీదకి చేరిందండి. ఇదిగోండి డ్రైన్ హోల్స్ రెండు ఉన్నాయి. ఇంక ఇవి సరిపోతాయి అనుకుంటున్నా. అవసరమైతే సైడ్ హోల్స్ పెడతామండి. కొబ్బరి చిప్పలు పెట్టేశాను చూసారుగా. ఇప్పుడు కొంచెం వాల్ ఉండేలాగా పెట్టేస్తే ఆ ప్లేస్లో పెడదామని అక్కడ ఉన్న మొక్కలన్నీ తీసి ఇటు పక్కన పెట్టించేసానండి. ఆ స్టాండ్ కూడా తీయించేసాను. ఇదివరకు ఆ స్టాండ్ మీద ఉండేవన్నమాట మొక్కలు. ఇదిగోండి ఈ మూల సెట్ చేసాము. సెట్ చేసి అటేమో ఇటక మొక్కలు పెట్టాము, ఇటేమో వాటర్ తీయడం కోసం నాపరాయి పడకలు ఇటు మూడు పెట్టేసానండి. ఇదిగోండి ఇటు పక్కన ఇటకలు పెట్టాం. ముందు పాత మట్టి వేసేస్తున్నాం అండి. కింద వేస్తాం కదండి గ్రీన్ మ్యాట్ అది. ఇంకొక మూట వేసి ఇంకొకటి వేసేయమ్మా బకెట్. కొబ్బరి చిప్పలు సరిగ్గా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేస్తున్నాను. అటు కూడా చూడు, మళ్ళీ జరిగిపోతే ప్రాబ్లం. ముందు తీసేసిన మొక్కలు వేసేస్తున్నాం. ఎండిపోయిన మొక్కలు అవి ఈ సముద్రం దగ్గర నుంచి తీసుకొచ్చిన కొమ్మ అండి. ఇది కూడా వేసేస్తున్నా. ఇది అలా ఇక్కడ మనకు రాదు. పచ్చి కొమ్మలు. ఇది వాక్కాయ ముళ్ళు ఉంటాయి కదా, అందుకని అడుక్కేసేస్తున్నాం. ఇప్పుడంతా కూడా పచ్చి కొమ్మలండి. ఇలాగా పాత ఫ్రిడ్జ్ లాంటివి ఉపయోగించుకున్నాం అనుకోండి, మనకి తక్కువ రేట్లోనే అయిపోతాయి, పెద్ద వెయిట్ కూడా లేదండి. కాబట్టి మనం బరువు పెట్టేసుకున్నట్టు కూడా ఏం అనిపించదు. మరీ పెద్ద ఫ్రిడ్జ్ కాకుండా చిన్న ఫ్రిడ్జ్ తీసుకున్నాము, ఎందుకంటే మాకు మసలడానికి ఉండాలి కదండి అటు ఇటు వెళ్ళడానికి. గ్రో బ్యాగ్స్ కూడా చాలా ఉపయోగం మనకి. సిమెంట్ మళ్ళు మొత్తం కట్టించుకోవాలి అంటే అది ఖర్చుతో కూడుకున్నది, ప్లస్ పెర్మనెంట్ అండి. మనం గార్డెనింగ్ అది కుండీ మార్చుకోవడానికంటే మళ్ళీ మనకు కుదరదు కూడా. ఇక్కడ ఉందనుకోండి, ఈ ఎండ కోసం ఇటు పక్క పెట్టాం. అలాగా ఒక్కొక్కసారి మన పక్క వాళ్ళు చెట్లు కానీ వాళ్ళ ఇళ్ళు కానీ మన కుండీలకి అడ్డొచ్చేస్తూ ఉండొచ్చు. అప్పుడు సిమెంట్ కుండీలు అయితే మార్చలేం కదండి. ఈ ప్లాస్టిక్వి ఇటువంటి ఫ్రిడ్జ్లు కానీ, అలాగే గ్రో బ్యాగ్స్ కానీ ఇటువంటివి అయితే కనుక మనం మార్చుకోవడానికి, అంటే ఆ మట్టి అంతా తీసేసామనుకోండి తేలిగ్గా ఇంకొక చోట పెట్టేసుకోవచ్చు కదా. అందుకని మేము పెర్మనెంట్గా కుండీలు అవి కట్టించకుండా అండి ఇలాగే ఇటువంటివి ఉపయోగిస్తున్నాం అన్నమాట. ముందు ఎండుగడ్డి అదే పచ్చి కట్ చేసేసిన ప్రూన్ చేసేసిన వేసేసాక మళ్ళీ పైన మట్టి, ఇది కూడా కుండీల్లో ఖాళీ చేసేసిన మట్టేనండి. ఇది మేము తయారు చేసుకున్న మట్టి కాదు. ఇందాక పళ్ళ మొక్కలు అవి మేము కట్ సైట్లో వేయడం కోసం తీసేసామండి. ఆ కుండీల్లో మట్టి అనమాట. ఇప్పుడు కిచెన్ కంపోస్ట్ వేసేస్తున్నాం అండి. కొంచెం అడుక్కే వేస్తున్నాం కాబట్టి వేడి వచ్చేస్తుందన్న బెంగేం లేదు మనకి. మొత్తం పరిచేస్తున్నాం. దీనిపైన గార్డెన్లో కట్ చేసిన కొమ్మలు ఇవన్నీ వేసేస్తున్నాం. ఇవన్నీ గార్డెన్లో ప్రూన్ చేసి వచ్చిన ఆకులండి. ఇవన్నీ కుళ్ళిపోయినాయి అనుకోండి మన మొక్కలకి కావలసిన పోషకాలు అందుతాయి. మల్లె మొక్క ఎండ తగలడం మొదలెట్టాకండి చక్కగా మొగ్గలు ఇవన్నీ వస్తున్నాయి. బండ పనులు ఈ పనులన్నీ చేయమంటే మా సతీష్ తర్వాతే చూడండి ఎలా తొక్కేస్తున్నాడు. మొత్తం కింద ఆకులు అన్నీ ఏది పోనివ్వడండి. చక్కగా గార్డెన్లో ప్రతి ఆకు ప్రతి కొమ్మ ఆ మాకు తగ్గవాడే దొరికాడు. మేమే కిచెన్ వేస్ట్ కానీ గార్డెన్లో ప్రూన్ చేసింది కానీ పోనివ్వం. మా సతీష్ అయితే ఇంకా అస్సలు బాగా అన్నీ అలవాటు పడిపోయాడండి. మా ఇంట్లో ఇంచుమించు మూడేళ్ల నుంచి చేస్తున్నాడు. మా ద్వారా చాలామంది గార్డెన్లో గ్రూప్లో మిత్రులు ఉంటారు కదండి, వాళ్ళ దగ్గర కూడా చేస్తున్నాడు. వాళ్ళు కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు, ఆ అబ్బాయికి అన్నీ తెలుసండి మొక్కల గురించి అని. ఇది కూడా గార్డెన్లో పాత మట్టేనండి, ఇది వేసేస్తున్నాడు పైన. ఈ పాత మట్టి అంతా వేసేసాక ఇక కొత్త మట్టి అంటే మొన్న మేము ఫెర్టైల్ సాయిల్ తయారు చేసుకున్నాం కదండి, కిచెన్ వేస్ట్ కంపోస్టు, అలాగే పశువుల ఎరువు, ట్రైకోడర్మా విరిడి, సూడోమోనాస్, వేప పిండి, కోకోపిట్ ఇవన్నీ వేసి తయారు చేసుకున్న ఎరువు, ఎండాకులు ఇవన్నీ చాలా చాలా వేసాము. అవన్నీ ఎలా తయారు చేసాము ఏంటి అన్నది మీకు వీడియో చేసి ఆల్రెడీ నేను పోస్ట్ చేశాను, దాంట్లో డీటెయిల్డ్గా ఉంటుంది. మనం తక్కువ ఖర్చుతోటి చక్కగా ఫెర్టైల్ సాయిల్ తయారు చేసుకోవచ్చండి. ఇదంతా పాత మట్టి, ఈ ఆకులు ఇవన్నీ కలవడంతో ఇవి కూడా సారవంతంగా మారిపోతుందండి ఈ మట్టి కూడా. ఇది కూడా పాత మట్టేనండి, ఇంకా అయిపోయినట్టే ఇంట్లో పాత మట్టి. ఈ రాళ్ళు రప్పలు అంటే బకెట్లు ఖాళీ చేసాం కదా, డ్రైన్ హోల్స్కి పెడతాం కదండి అవన్నీ అన్నమాట. ఇందాక మ్యాట్ తీసాను కదా, ఇదిగోండి కొబ్బరి చిప్పలు. కొబ్బరి చిప్పలు కూడా డ్రైన్ హోల్స్కి చాలా బాగా ఉపయోగిస్తాయి. అటు పక్కన పెట్టేయమ్మా.
ఆ మట్టి దిగడం కోసం అలా నొక్కేస్తున్నాడండి. అంటే ఇప్పుడు పైన మంచి మట్టి అదే అండి, కొత్తగా తయారు చేసుకున్న మట్టి వేస్తాం కదా. గార్డెన్లో ప్రూన్ చేసిన కొమ్మలు పక్కకు ఉంచానండి, అవి ఇప్పుడు కనపడ్డాయి, అవి కూడా పైన వేసేసాము. ఇక మంచి మట్టి వేసేస్తున్నాడండి. ఇదిగోండి చక్కగా ఎండాకులు ఇవన్నీ కూడా చివికిపోయి భలే ఉందండి గుల్లగా మట్టి. పెద్ద పెద్ద కొమ్మలు అవి వేసేసామండి, ఇంకా ఉండిపోయినాయి. ఇవి కుండీల్లో అడుగున వేసేయచ్చండి మనం, చివికిపోతాయి, ఇబ్బంది ఏమి ఉండదు. కొద్దిగా మట్టి వేసేసి ఇవన్నీ వేసేసాం అనుకోండి, ఇవి కూడా చక్కగా చివికిపోతాయి. ఇదిగోండి మొత్తానికి కంప్లీట్ అయిపోయింది. కింద నుంచి అవి కంపోస్ట్ కింద మారుతున్నప్పుడు కొంచెం వేడి పుడుతుంది కదా, ఆ వేడి ఇవన్నీ తగ్గిపోతాయి. అందుకని ఒక త్రీ ఫోర్ వీక్స్ దీన్ని ఇలా వదిలేసాకండి నేను మొక్కలు నాటేస్తాను. చూసారా, ఒక మూడు వందల రూపాయలు ఖర్చుతోటి ఎంత పెద్ద టబ్బు తయారైందో మన గార్డెన్లో మొక్కలు వేసుకోవడం కోసం. మూడు వందలు అంటే పెద్ద మొత్తం ఏం కాదు కదండి. మరి మీరు కూడా ట్రై చేయండి ఇలాగ ఇటువంటి పాత ఫ్రిడ్జ్లు లాంటివి. అసలు మూడు వందలు అంటే ఇక్కడ ఎక్కువ రేట్ అంటున్నారండి, అన్ని చోట్ల వంద నూట యాభై అంటున్నారు. ఇప్పుడు ఈ ఫ్రిడ్జ్ చేపలు అమ్మకం వాళ్ళు ఉపయోగించుకుంటున్నారట, అందుకని రేటు పెరిగిపోయింది అని చెప్పాడు. దేనికి ఉండే బిజినెస్ దానికి ఉంటుంది కదండి. మరి మీరు కూడా వీలైతే ఇటువంటి ఫ్రిడ్జ్ సంపాదించుకుని వేసుకున్నారనుకోండి, చాలా కాలం పనిచేస్తుంది అనుకుంటున్నాను. వృధాగా పోయే ప్లాస్టిక్ వేస్ట్ నుంచి మన గార్డెన్లో మొక్కలు వేసుకోవడానికి పెద్ద తొట్టె సులభంగా రెడీ చేసుకున్నట్టు అవుతుందండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.